దేవునికి మనము కరెక్ట్గా సమయాన్ని ఇవ్వకపోతే దేవుడు మనకు కరెక్ట్గా ఎందుకు సమయానికి ఆశీర్వాదం ఇవ్వాలి? అలా మనం ఎలా కోరుకోగలుగుతాం? దేవుని సన్నిధిలో యథార్థంగా ఉండకుండా నాకు న్యాయం చెయ్యి ప్రభు అని ఎట్లా అడగగలుగుతాం? మనమే న్యాయంగా లేము, ఆయనను న్యాయం చేయమని ఎలా అడగగలుగుతాం? సమయానికి అన్ని పనులు జరగాలనుకున్నప్పుడు మరి నువ్వు ఏ సమయంలో ప్రభు సన్నిధిలో ఉంటున్నావు? అలా దేవుడు నిన్ను డైరెక్ట్గా అడిగితే నువ్వు నేను తల ఎక్కడ పెట్టుకుంటాం? మనకు టైంకు అన్నీ జరిగిపోవాలి, అన్ని టైంకు మనకు వచ్చేయాలి, టైంకు అన్నీ తగ్గిపోవాలి, టైంకు అన్నీ అయిపోవాలి. ఇంకా టైంకు మనం ఎగ్జామ్ పోతాం, టైంకు స్కూల్ పోతాం, టైంకు కాలేజీకి పోతాం, టైంకు డ్యూటీకి పోతాం, టైంకు పెళ్ళికి పోతాం, టైంకు సాగు పోతాం. మనం ఒకవేళ యజమానులుగా ఉంటే మన వద్దకు ఎవరైనా పనివారు వస్తే వారు టైంకు రావాలని కోరుకుంటాం. వాళ్ళు లేటుగా వస్తే కోప్పడతాం, ఇంకా కోపం వస్తే వారిని రేపటి రాకు అంటాం. మరి మనము ఇలా మనస్తత్వంతో ఉంటే దేవుడు మరి ఏ మనస్తత్వంతో ఉంటాడు? దేవుడు కోరుకోడా టైంకు రావాలి, టైంకు నన్ను ఆరాధించాలి, టైంకు నా మాటలు వినాలి, టైంకు నన్ను స్తుతించాలని దేవుడు కోరుకోడా? మనం టైంకు పోము కానీ మనకు మాత్రం టైంకు ఆశీర్వాదం రావాలన్నా, టైంకు టక్కున స్పాట్ల దీవెన రావాలన్నా? మనం ఎలా ఉంటున్నాం, దేవుడు ఎలా ఉంటాడు? మనం ఉండేదాన్ని బట్టే కదా దేవుడు ఉండేది. నిర్లక్ష్యం, నెగ్లెటు, లోకంలో అన్నిటికీ సమయానికి పోతారు, అన్నీ పొందుకుంటారు, అన్నీ అందుకుంటారు. కానీ దేవుని సన్నిధికి మాత్రం లేటుగా పోతారు, కానీ అన్నీ పొందుకోవాలి, అన్నీ అందుకోవాలని ఆశపడతారు. ఇది న్యాయమేనా, ధర్మమేనా? కాబట్టి మనల్ని మనం సరి చేసుకుందాం, దేవుని సన్నిధిలో మన సమయానికి ఉందాం, ఆశీర్వాదాలు కూడా సమయాన్ని పొందుకుందాం. మనం లేటుగా వెళ్తే మనకు కూడా ఆశీర్వాదాలు లేటుగా వస్తాయి. అర్థమైందని నమ్ముతున్నాను. ఆమెన్. Praise Lord. హల్లెలూయా.